దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని విశ్వాసులందరికీ ప్రభు పేరిట వందనములు తెలియపరుస్తున్నానండి. మీ అందరు బాగున్నారండి? మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. అలాగనే ఈ యొక్క మినిస్ట్రీ కొరకు కూడా మీరు ప్రార్థిస్తున్నందుకు ప్రత్యేకంగా మీకు వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగనే ఇంకనూ ఎవరైనా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని ఎడల దయచేసి ఈ యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని యొక్క వాక్యములు మరి ప్రతి ఉదయము మీరు వినటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీకు కృపను బట్టి మరొకసారి వందనములు. ఇదిగో ప్రభా, ఈ యొక్క దినమందు నాయన నీ యొక్క వాక్యము విత్తడానికి నాకు చక్కటి అవకాశం మీరు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. ప్రభా, వాక్యము తెలియపరుస్తుండగా వాక్యం చెప్తున్నది నేను కాదు, కానీ నీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా నా నోటికి నీవు బోరగా ఉండి నీవే మా అందరితోటి సూటిగా తేటగా మాట్లాడతారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మరి ఆ యొక్క దినమందు సబ్స్క్రైబ్ చేసుకోమని ఆ ఆ యొక్క వీడియోలో తెలియజేసినప్పుడు చాలా మంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు, చాలా సంతోషం అండి. అలాగనే మరి యొక్క నోటిఫికేషన్ కూడా రావడానికి కూడా మీరు ఆ, కొన్ని బటన్స్ అందులో ఆన్ చేయవలసి ఉంటది. దయచేసి అవి కూడా మీరు ఆన్ చేసినట్లయితే ప్రతి ఉదయము దేవుని యొక్క వాక్యము మీ యొక్క ఫోన్లో వినడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఈ యొక్క సమయం మందు మనము దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్ళినట్లయితే ఆ దేవునికి ఆరాధన మనం ఎందుకు చేయాలి అనే అంశం ద్వారా మనం మాట్లాడుకుందాం. ఈరోజు దేవునికి మనము ఎందుకని ఆరాధన చేయాలి, ఆరాధన యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఆరాధన గురించి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఏమైనా తెలియజేస్తున్నదా, అసలు ఆ దేవునికి మాత్రమే ఎందుకని ఆరాధన చేయాలి అన్న మరి అంశాలు మనకి ఎన్నో ఆ ఉన్నవి. అయితే ప్రాముఖ్యంగా ఈ యొక్క దినమందు ఈ యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాము. మరి ఇక్కడ వాక్యంలో మనం చూసుకున్నట్లయితే యెహెజ్కేలు ఇరవై అధ్యాయము ఇరవైవ వచనంలో మనం చూస్తున్నట్లయితే ఇక్కడ చదువుకుందాము. నేను మీ దేవుడైన యెహోవానని మీరు తెలుసుకున్నట్లు ఆ విశ్రాంతి దినములో నాకును మీకును మధ్యన సూచనగా ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ యొక్క ఆయనకి మనకిని మనకి ఒక అడ్డుగోడ ఉన్నదండి. దేవునితోటి మనము మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాం. ఈ నేటి దినాల్లో ఎక్కువగా మనము పాపము చేయడము ద్వారా మరి దేవునితోటి ఎక్కువ సమయం మనము గడపలేని స్థితిలో ఉంటూ ఉన్నాం. ఎందుకంటే మనము పాపం చేస్తున్నామని మనకు తెలుసు, ఏమండి, మనము అబద్ధం ఆడుతున్నామని మనకు తెలుసు, దే ఆ యొక్క దొంగతనం మనం చేస్తున్నామని తెలుసు, వ్యభిచారం చేస్తున్నామని మనకు తెలుసు. అయితే ఈ యొక్క ఇవన్నీ మనకు తెలుసు కాబట్టి దేవునితోటి మనము సత్య సంబంధం కలిగి లేకపోతున్నాం. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి పరిశుద్ధులు మాత్రమే ఆయనను ఆరాధన చేయాలి, పరిశుద్ధులు మాత్రమే ఆయనతో మాట్లాడతారు, పరిశుద్ధులు మాత్రమే ప్రార్థన చేస్తారు, వాక్యము చదువుతారు.
నేను ఇంకా పాపములోనే ఉన్నాను, నేను బాప్తిసం తీసుకోలేను అని చాలా మంది చెప్తూ ఉంటారు. వారి యొక్క పాపములను ఒప్పుకుంటూ ఉన్నారు. నేను ఇంకా పాపిగానే ఉన్నానని వారు ఒప్పుకుంటూ ఉన్నారు. అయితే ఆ పాపాన్ని వదిలిపెట్టి నీవు దేవుని దగ్గరకు వస్తే దేవుడు ఎన్నో గొప్ప కార్యములు జరిగించడానికి ఆయన సంసిద్ధముగా మరి ఉన్నాడు. మరి ఈ యొక్క ప్రాముఖ్యముగా ఈయనకి ఎందుకని మనం ఆరాధన చేయాలంటే ఆయనకును మనకుని ఒక సూచనగా ఉన్నది ఈ యొక్క విశ్రాంతి దినములు. ఏమండి, విశ్రాంతి దినము అంటే మరి ఈ యొక్క సెలవులో కొట్టివేయబడి ఉన్నదని చాలా మంది చెప్తూ ఉంటారు. కానీ ఈ యొక్క విశ్రాంతి దినాన్ని దేవుడు కొట్టివేయలేదు. ఇది పదాజ్ఞలో ప్రాముఖ్యంగా మనకు కనపడుతున్న ఆజ్ఞ. ఏమండి, ఈ యొక్క నిర్గమకాండము ఇరవై అధ్యాయంలో పదకొండు నుంచి పది వచనాలు మనం చూసుకున్నట్లయితే ప్రాముఖ్యంగా నాలుగో ఆజ్ఞగా మనకు కనబడుతున్నది. నీ దేవుడైన యెహోవాను నువ్వు ప్రేమించాలి, ఆయనను ఆరాధన చేయాలి, ఈ యొక్క విశ్రాంతి దినాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలని ఆ యొక్క వచనాలు మనకి మరి తేట తెల్లగా తెలియపరుస్తూ ఉన్నాయి. మరి చాలా మంది ఈ యొక్క వాక్యములను ఏం చేస్తున్నారంటే తెలియజేయకుండా ఆ వాక్యములను దాచివేస్తూ ఉన్నారు. ఏమండి, సత్యాన్ని దాచేస్తున్నారు. సత్యాన్ని మరి తెలియజేసినట్లయితే ఆ సంఘములో వారు ఉండరని, విశ్వాసులు ఉండరని, వేరొక సంఘానికి సత్యమైన సంఘంలోకి వెళ్ళిపోతారని ఆ సత్యాన్ని దాచేస్తున్నారు చాలా మంది సేవకులు. వారు సేవకులు కాదండి, సాతాను యొక్క అనుచరులు. దేవుని యొక్క వాక్యము దాచుతున్న వారిని నేనైతే తెలియజేస్తున్న మాట ఏంటంటే వారు సాతాను యొక్క అనుచరులు. ఒకవేళ అటువంటి పరిస్థితిలో, అటువంటి స్థితిలో ఉండి దేవుని యొక్క వాక్యము దాచేస్తున్నావా ప్రియ దేవుని యొక్క సేవకుడని పిలువబడుతున్న వ్యక్తి, జ్ఞాపకం చేసుకో, దేవుని యొక్క వాక్యము మనము దాయకూడదు. దేవుని యొక్క వాక్యము ఉన్నది ఉన్నట్టుగా మనం బోధించాలి. విశ్వాసులను దేవుని వైపు మనము త్రిప్పాలి, మన వైపు కాదండి. చాలా మంది వారి వైపు తిప్పుకుంటున్నారు. వారికున్న ఏమండి ఆ ఆ యొక్క మాటను బట్టి, వారికున్న పరిచర్యను బట్టి వారి తట్టు తిప్పుకుంటున్నారు. సత్యమైన సంఘంలో ఉన్న వారిని కూడా మరి ఆ ఆ యొక్క సంఘాలకు వారిని రప్పిస్తూ ఉన్నారు. ఎందుకంటే మా యొక్క సంఘములో ప్రతి ఆరాధనలో ఆహారము పెడతాం, ఆహారం కొరకు, తిండి కొరకు వెళ్ళిపోతున్నారండి చాలా మంది. దేవుని యొక్క ఆజ్ఞను మీరిపోయి, ఏమండి, దేవుని యొక్క ఆజ్ఞ ఉన్నదిలే తర్వాత నేను చూసుకోవచ్చులే అనుకుని అసత్యమైన సంఘాలకు వెళ్ళి కూటి కోసమో ఆహారం కోసమో వెళ్ళిపోతూ ఉన్నారు.
మన యొక్క పరిశుద్ధ గ్రంథంలో కూడా ఒక వ్యక్తి తన యొక్క జ్యేష్ఠత్వాన్ని తన యొక్క కూటి కోసము అమ్మేసుకున్నాడు. అలాగున ఇప్పుడున్న నేటి విశ్వాసులు కూడా ఆ కూటి కోసము, ఆ ఆహారం కోసము, ఆ సత్యము కాని సంఘాల్లోకి వెళ్ళి ఆ ఆరాధనలో కూర్చోంటున్నారు. ఆరాధన చాలా ప్రాముఖ్యమైనది ప్రియ దేవుని బిడ్డలారా. ఆ ఆరాధన నిజమైన దేవునికి మాత్రమే, నిజమైన దినములో మాత్రమే మనం ఆరాధన చేయాలి. ఏ దినములో ఆరాధన చేస్తే ఏంటని మీరు ఊరుకుంటున్నారేమో. దేవుడు దాన్ని పరిశుద్ధపరిచాడు, ఆశీర్వదించాడు. ఆ ఏడవ దినము విశ్రాంతి దినము. విశ్రాంతి దినం అంటే ఏదో అన్ని దినాల అన్ని దినాలుగా ఒక సమానమైన దినం అని మీరు అనుకోవద్దు. ఒక దినాన్ని దేవుడు ప్రాముఖ్యంగా ఎంచున్నాడు. నాకును మీకును ఒక సూచనగా ఆ దినం ఉన్నదని దేవుడు తెలియపరుస్తున్నాడు ఈ యొక్క ఎజ్కేల్లో. మనం ఇరవయో అధ్యాయం ఇరవయవ వాక్య భాగంలో నేను మీ దేవుడిని యెహోవానని మీరు తెలుసుకున్నట్లు. ఏ దినము తెలుసుకుంటారో ఆ విశ్రాంతి దినం రోజున మాత్రమే దేవుడు తెలుసుకోగలరు. ఎందుకంటే ఆ రోజులు దేవుడు ఏం చేశాడు? ఈ సృష్టిని చేస్తున్నాడు. ఏడవ దినాన్న దేవుడు విశ్రాంతి దినాన్ని మనుషుల కొరకే ఆయన ఏర్పాటు చేస్తున్నాడు. మార్కు సువార్త రెండవ అధ్యాయము ఆ చివరి భాగాల్లో ఇరవై ఏడవ ఆ చివరి భాగంలో మనం చూసినట్లయితే మనుషుల కొరకు ఈ విశ్రాంతి దినాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. ప్రభువు వారు కూడా ఈ విశ్రాంతిని మరి ఆచరించినట్లుగా మనం చూస్తున్నాం ప్రియ దేవులారా. ప్రభువు వారే ఈ యొక్క విశ్రాంతి దినాన్ని ఆచరించున్నారంటే నీవు నేను ఎందుకని ఆచరించటం లేదు? మా సేవకుడండి ఒక కోటు బూటు వేసుకుని చెప్పాడండి. ఆయన మాటే ఆయన మాటే వేదమండి. పాస్టర్నే ఎక్కువగా పూజిస్తున్నారు కానీ దేవుని పూజించట్లేదమ్మా. ఏమండి, మా పాస్టర్ అండి గొప్ప వాక్యం కలిగిన వ్యక్తి అండి. మా పాస్టర్ అండి గొప్ప పరిశుద్ధాత్మ కలిగిన వ్యక్తి అండి. మా పాస్టర్ దేవుడు ఏర్పాటు చేసిన దినంలో ఆరాధన చేస్తున్నారని ఎవరన్నా చెప్పుకుంటూ ఉన్నారా? ఒకవేళ అటువంటి ఆరాధన చేస్తున్నట్లయితే నిజంగా అటువంటి సేవకులను దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్. మనము ఒక సున్నైనను పొల్లైనను మనము ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలోంచి మనము తీయటానికి వీల్లేదు. ఉన్నది ఉన్నట్టుగా మనం బోధించాలి. ఆ దినమందు ఎవరు రాకపోయినా పర్వాలేదు. ఏమండి, నోవహు కూడా నూట ఇరవై సంవత్సరంలో ఆయన బోధించాడు. అయితే వేలాది లక్షలాది మంది ఆ జల ప్రళయంలో కొట్టుపోయి ఉన్నారు. కేవలము ఆయన యొక్క కుటుంబం మాత్రమే రక్షింపబడి ఉన్నది. ఈ యొక్క సంఘానికి ఆ ఆ యొక్క నిజమైన దినములో ఆరాధన చేయ చేయడం ద్వారా సంఘానికి ఎవరు రావటం లేదా? పర్వాలేదు.
నీ యొక్క కుటుంబము ఆశీర్వదింపబడితే సరిపోతుంది. ఆ దినంలో ఎవరైనా వచ్చి ఆశీర్వాదం పొందుకుంటే సరిపోతుంది. ఒక్క ఆత్మను నీవు రక్షించినట్టే, సత్యంలో ఉండి నీవు రక్షించినట్లయితే నీ యొక్క ఆత్మ కూడా పదిలమే. ప్రియ దేవుని సేవకులారా, ఈ సత్యాన్ని ముందుకు సాగించుకోవాలండి. ఈ సత్యాన్ని ఏమండి అణగదొక్కేస్తున్నారు. ఈ సత్యాన్ని ఎవరు తెలియజేయటం లేదు. ఏమండి, ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న ఆ ఆ యొక్క సెలవు దినములో అయితే చాలా మంది వస్తారు దేవుని యొక్క ఆరాధనకి. అలాగనే వారు కూడా దశమ భాగములు ఇస్తారు, కృతజ్ఞత కానుకలు ఇస్తారు, ఎన్నో పళ్ళు పలహారాలు తెస్తూ ఉంటారు. సంఘం అంతా నిండిపోతుంది. అదే చూసుకుంటున్నాము. కానీ దేవుని యొక్క దినములో ఆరాధన చేస్తున్నామా లేదా అన్నది ప్రతి సేవకుడు ఆలోచించవలసినది ఎంతైనాను ఉన్నది. ఏమండి, ఒక ప్రాంతానికి మనం వెళ్తాము, మన యొక్క తండ్రో మన యొక్క తల్లో ఎవరొకరు ఆ ఫలానాది తీసుకురామని మనకు చెప్తారు. ఆ ప్రాంతానికి వెళ్ళి తీసుకురాకుండా మనకు మనం వచ్చేస్తాం అనుకోండి, మన పరిస్థితి ఎలా ఉంటదంటారు? ఇంటికి వచ్చిన తర్వాత తల్లో తండ్రో ఆ మనల్ని తిడుతూ ఉంటారు, లేదంటే మనం చిన్నవారం అయితే కొడుతూ ఉంటారు. మరి ఆ దేవాది దేవుని యొక్క మాట మనం వినకపోయినట్లయితే మరి యొక్క కాలంలో దేవుడు కొట్టడు, కానీ కొట్టే కాలం రాబోతున్నది. అదే రెండవ రాకడ. ఆ రెండవ రాకడలో మీరు దేవుని యొక్క వాక్యము ఆ నమ్మినట్లయితే ఆయన యొక్క రాజ్యంలోనికి ప్రవేశించే అవకాశము మనందరికి ఉంటారు. ఆయన యొక్క మాటను మనం వింటున్నామంటే విశ్రాంతి దినంని మనం పాటించాలి. ఏమండి, విశ్రాంతి దినాన్ని మనం పాటించకుండా ఏమండి మనము వేరొక దినంలో ఆరాధన చేసినట్లయితే ఆ ఆరాధన ఎటువంటి ప్రయోజనం అనేది ఉండదు. చాలా మంది చెప్తున్న మాట ఏంటంటే విశ్రాంతి దినం రోజున వెళ్ళేవారు అవిశ్వాసులండి అంటూ ఉంటారు. వేరొక దినంలో ఆరాధన చేసేవారు ఎంతో నిష్టగా విశ్వాసముగా ఉంటారని అంటూ ఉంటారు. వారి కొరకు వీరి కొరకు ఆలోచన చేయొద్దు. దేవుడు ఏ దినము చెప్పినాడో ఆ దినములో నీవు నేను ఆరాధన చేస్తేనే ఎంతైనా కొంతైనా ప్రయోజనము మనకుంటది. మన యొక్క కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని సంగమ, అయితే ఇక్కడ నేను గుర్తు చేయట్లేదు కానీ ఆ నిర్గమకాండం ఇరవై అధ్యాయము మరి పది పదకొండు వచనాలు ఒకసారి మీరు చదవండి. అలాగనే మరి యెషయా గ్రంథంలో కూడా యాభై ఆరో అధ్యాయము రెండవ వాక్య వాక్య భాగంలో ఇలాగనే దేవుడు తెలియజేస్తున్నాడు, నేను నియమించిన విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా దానిని అనుసరించుచు ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబట్టువాడు ధన్యుడు. ఆ ప్రకారము చేసి దాన్ని రూఢిగా గైకును నరుడు ధన్యుడు. దేవునికి స్తోత్రము కలుగును గాక.
విశ్రాంతి దినాన్ని గైకునివాడు ధన్యుడంట. విశ్రాంతి దినం రోజున దేవుని ఆరాధన చేస్తే ఏ కీడు చేయడు, ఏ కీడు చేయడు. ఎందుకంటే ఆ విశ్రాంతి ఎవరికి సూచనగా ఉన్నది? దేవునికి సూచనగా ఉన్నది. అనగా దేవుడు స్వయంగా మనతో మాట్లాడతాడు. ఆ మాటలు బట్టి ఏ కీడు మనం చేయము. ఏమండి, మన నోటి నుంచి ఎటువంటి అపవిత్రమైన మాట రాదు. మనం అపవిత్రమైన చూపు చూడము. ఏమండి, ఎటువంటి అపవిత్రమైన ఆలోచన మనం చేయము. దేవుడు ఆ రీతిగా ఆ విశ్రాంతి దినాన్ని దేవుడు ఆశీర్వదించాడు. ఎంతటి గొప్ప ఘనతండి మనకి. ఏమండి, ఇలాగన మనం ఆలోచన చేస్తే విశ్రాంతి దినము రోజున దేవుని ఆరాధన చేయగలం. దేవుణ్ణి ఆరాధన మాత్రమే చేయాలండి. ఏమండి, ఆయన ఏర్పాటు చేసిన దినంలోనే మనం ఆరాధన చేయాలి. వేరొక దినం అంటుంది ఏది లేదు, దేవుడు ఏర్పాటు చేసిన దినంలోనే ఆరాధన చేయాలి. వేరొక దినాలు మనుషులు ఏర్పాటు చేసిన దినాలు అవి. దేవునికి దినం ఏంటన్నది మనము జ్ఞాపకం చేసుకుని ప్రభులు వారే ఏ దినములో ఆరాధన చేస్తారో, ఏ దినములో విశ్రాంతి దినాన్ని ఆయన గైకున్నాడో దాని ప్రకారముగానే, ఆయన చూపించిన మాదిరి ప్రకారముగానే మనం నడవాలని ప్రభు పేరట మిమ్మల్ని అందరినీ నేను బ్రతిమాలుకుచూ ఉన్నాను. దేవుడి యొక్క కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాల కారణభూతుడా మా యొక్క పరలోకపు తండ్రి, నీ యొక్క శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మరొకసారి వందనాలు. ఇదిగో ప్రభువా, ఇంతవరకునైనా మా అందరితోటి సూటిగా తేటగా మీరు మాట్లాడి ఉన్నారు. ఇదిగో ప్రభువా నైనా మరి ఇతర ఆ దినాల్లో మేము ఆరాధన చేయకుండా ప్రభువా నీవు ఏర్పాటు చేసిన ఆ విశ్రాంతి దినంలోనే నీకు సమీపముగా వస్తూ నైనా నీతో మాట్లాడుతూ, మీరు మాతో మాట్లాడుతూ తండ్రి, మేము ఏ కీడు చేయకుండా మా మనసులను మీ మీ తట్టు త్రిప్పుకోవడానికి మాకు సహాయం చేయండి. ఇదిగో ప్రభు, ఇంతవరకు వాక్య పరిచర్యలో ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ఈ వాక్యము ప్రతి హృదయానికి మీరు తట్టి ప్రభా వారి యొక్క హృదయంలో ఉన్న ప్రతి ఆలోచనలు మీరు మరి సంతృప్తి పరిచి నైనా వారి యొక్క పనులన్నీ సఫలీకృతము చేసి నీ కృపగా వారిని బలపరుస్తూ నడుచు ఉన్నాం. ఇదిగో ప్రభా, ఎవరైతే ప్రార్థన కోరి ఉన్నారో ప్రతి వారి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీ చిత్తమైతే ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి నాయన. గర్భఫలం ఉన్న బిడ్డలను బట్టి నీకు వందనాలు ప్రభా. ఇదిగోనైనా మరి అనారోగ్యంగా ఉన్న బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి నీ చిత్తమైతే మరల ప్రభా నీ యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తే ఒక చక్కటి తరుణాన్ని మా అందరికి మీరు అనుగ్రహిస్తారని నజరేయుడైన యేసు నామములో ఈ కొద్ది విన్నపములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మీ యొక్క కుటుంబాలని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.